ఫ్రెండ్స్, ఎమ్మెల్యేకి రోడ్డు ప్రమాదం, ఇద్దరు కన్నుమూత. ఈ విషయాలను తెలుసుకునే ముందు వీడియో అయితే మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడు మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అనేది మనం చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇంక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, కల్వకుర్తి ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి కారు ప్రమాదం ఘటనలో ఇద్దరు ప్రాణాలు కోల్పోయారు. తలకొండపల్లి మండలం వెల్జార్లో ఎన్నికల ప్రచారం ముగించుకుని వెళ్తుండగా గ్రామ శివారులో ఎమ్మెల్యే కారును ఓ బైకు ఢీకొట్టడంతో ఈ ఘటన చోటు చేసుకుంది. నరేష్ 25 అనే యువకుడు అక్కడికక్కడే మృతి చెందగా ఆసుపత్రిలో చికిత్స పొందుతూ పరశురామ్ అనే మరో యువకుడు ప్రాణాలు కోల్పోయాడు. మృతులను వెంకటాపూర్కు చెందిన వారిగా గుర్తించారు. ఈ క్రమంలో ఎమ్మెల్యే నారాయణ రెడ్డి కారు ధ్వంసమైంది. ఎయిర్ బలూన్లు కూడా స్వకాలంలోనే తెరుచుకోవడంతో తీవ్ర గాయాలతో అయితే బయటపడడం జరిగింది. అదేవిధంగా విషమంగా కూడా తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఈ మధ్యకాలంలో అయితే ప్రముఖులకి, అదేవిధంగా ఎమ్మెల్యేలకి, చాలా పెద్ద వ్యక్తులకైతే ఈ రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని తీసుకున్నా కానీ ఈ ప్రమాదాలు మాత్రం రావటం లేదు. తగు చర్యలు తీసుకోమని అయితే సీఎం కూడా చాలాసార్లు చెప్పడం జరిగింది. అయితే ఈ విషయంలో కూడా సీఎం చాలా దిగ్భ్రాంతి గురించి తెలుస్తుంది. ప్రతి ఒక్కరు కూడా సూచనలు ఇచ్చినట్టు తెలుస్తుంది. అయితే ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే గంట బెల్ ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఇప్పుడు వరకు చూసిన ప్రతి ఒక్కరు కూడా thank for watching friends.